కూడా ఒకసారి రెండు కుర్చీలేస్ ఏమను మనకి సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రెండు అతి పురాతనమైనటువంటి ఆలయాలు ఒకటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం రెండవది కాశీ విశ్వేశ్వర ఆలయం అచ్చంపేట రోడ్డులో ఉన్నటువంటి ఈ రెండు దేవాలయాలలో కూడా అంటే తొమ్మిదో తారీఖు ఈ నెల అర్ధరాత్రి దాటిన తర్వాత అంటే ఉదయం తెల్లవారితే పదో తారీఖు వస్తుంది ఆ రోజు రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి రెండు గంటల మధ్యలో ఇద్దరు దుండగులు గుడిలో ప్రవేశించి వారి వెంట తెచ్చుకున్నటువంటి ఎలక్ట్రికల్ కటింగ్ మెషిన్ ద్వారా గుడిలో ఉండేటటువంటి గుండీని కట్ చేసి దానిలో ఉండేటటువంటి ఎవరైతే భక్తులు సమర్పించినటువంటి కానుకలు ఉన్నాయో వాటిల్ని ఈ రెండు దేవాలయాల్లో కూడా దొంగిలించుకొని తీసుకుని వెళ్ళడం జరిగింది ఈ రెండు దేవాలయాలు కూడా అతి పురాతనమైనటువంటి దేవాలయాలు కావడంతో దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించినటువంటి గౌరవ ఎస్పీ గారు ఒక మూడు టీములుగా ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడానికి ఫామ్ చేసినారు వాటిలో మనకి సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ ఏ శ్రీనివాసరావు గారు అలాగే పిఎస్ఐ గారు దానితో పాటుగా నర్సరావుపేట నుంచి వచ్చినటువంటి ఒక టెక్నికల్గా మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వంశీ అనేటటువంటి ఎస్ఐ ఈ మూడు టీమ్స్ తోటి దీన్ని దర్యాప్తు ప్రారంభించిన తర్వాత మనకి ఏదైతే నేరస్థలం ఉందో నేరస్థలంలో దొరికినటువంటి ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా మనకి దీంట్లో పాల్గొన్నటువంటి ఒక నిందితుడి ఆచూకీ మనకు లభ్యమైన తర్వాత తక్షణమే మనము ఆ యొక్క నిందితుడిని మనము నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత మనకి ఈ నేరంతో పాటుగా గతంలో కూడా మనకి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఇదే సంవత్సరం వేణుగోపాల స్వామి ఊళ్ళో జరిగినటువంటి గుండి నేరంలో కూడా పాల్గొన్నట్లు ఆ నేరస్తులు మనకు అంగీకరించాడు అయితే ఈ రెండు కేసుల్లో ఇప్పుడు మనకి పదో తారీఖు జరిగినటువంటి కేసులో అల్లు శివశంకర్ రెడ్డి అనేటటువంటి నేరస్తుడు ఇతను స్వగ్రామం వచ్చేటప్పుడు పడమటిపల్లి కథారి వీడు మండలం ప్రకాశం జిల్లా అంటే ఏడో తరగతి వరకు చదువుకున్నాడు ఇతను చదువు కోసం అని చెప్పి తల్లిదండ్రులు ఇతన్ని గుంటూరులో హాస్టల్లో చేర్పించిన తర్వాత ఇక్కడ చెడు సావాసాలతో అలవాటు అయ్యి వ్యసనాలకి బానేసరి తద్వారా గతంలో కూడా ఇటువంటి తరహా నేరాలే ఇతను చేసినటువంటి చరిత్ర ఇతనికి ఉన్నది దాంతోపాటుగా ఇతను ఇంకొక మైనర్ యొక్క మైనర్ యొక్క సహాయం కూడా తీసుకొని ఇద్దరు కలిసి పదో తారీఖు నేరాన్ని చేయడం జరిగింది గతంలో చేసినటువంటి పద్దెనిమిది ఎనిమిది రెండు ఇరవై నేరంలో కూడా ఈ శివశంకర్ రెడ్డితో పాటుగా మరి ఒక నేరస్తుడైనటువంటి ముదిగొండ పావన సాయి కృష్ణ పని కృష్ణ అనేటటువంటి ఇంకొక నేరస్తుడు కూడా పాల్గొన్నారు వీళ్ళిద్దరు కూడా బేజెస్ అతనితో పాటుగా ఇంకొక మైనర్ను కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది ఈ పణికృష్ణ అనే అతను కూడా గతంలో అనేక కేసుల్లో గుంటూరు నగరంలో అనేక కేసుల్లో నిందితులుగా పేర్కొన్నటువంటి వ్యక్తి దొంగతనాల కేసుల్లో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి కాబట్టి వీళ్ళందరినీ కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని అక్కడ నేరస్థలంలో లభించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కానీ వీటి కూడా ఆధారం చేసుకొని మూడు టీమ్స్ చాలా చాకచక్యంగా ఆధారాలు సేకరించడమే కాకుండా వీళ్ళు పట్టుకోవడంలో అదేవిధంగా దొంగలించబడినటువంటి సొమ్ముని రికవరీ చేయడంలో కూడా చాలా చక్కగా పనిచేశారు దీంట్లో మా ఎస్జిఓ సత్యనపల్లి వారు కూడా వారు ప్రతి సందర్భంలో కూడా వారు పర్యవేక్షణ చేస్తూ గైడెన్స్ చేస్తూ ఈ కేసుని త్వరగా ఛేదించడంలో మా అన్ని విధాలు కూడా సహకరించారు కాబట్టి ఈ కేసులో మనకేమిటంటే ఒకటి హుండీల నుంచి రెండు దేవాలయాలు హుండీల నుంచి దొంగతనం చేసుకెళ్ళినటువంటి ముప్పై నాలుగు వేల రూపాయలు నగదు ముప్పై నాలుగు వేల నూట యాభై రూపాయలు నగదు దానితో పాటు ఒక నిందితుడి నుంచి ఒక సెల్ఫోను అలాగే ఏదైతే ఒక కటింగ్ మెషిన్ ఎలక్ట్రికల్ కటింగ్ మెషిన్ ఏదైతే ఉందో ఈ యొక్క హుండీల్ని కట్ చేయడానికి ఉపయోగించినటువంటి మెషిన్ని నేరస్థలానికి చేరుకోవడానికి నిందితులు ఉపయోగించినటువంటి ఒక బైక్ని కూడా వారి నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది